మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారి విద్య ఇక్కడ కాదు, అయినా పాపం నెల్లూరు మీద ఆయన పార్లమెంట్ సభ్యుడిగా గౌరవించి ఇక్కడ ఒక school అడాప్ట్ చేస్తున్నారు. డిఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళ school నేనే హైదరాబాదులో ఓ ప్రైవేట్ రంగంలో వాళ్ళు ప్రారంభించిన school ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో నేనే పోయి ప్రారంభించాను వాళ్ళ school. ఇవాళ ఇక్కడ కూడా ఒక school తీసుకున్నారు, చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు మన జిల్లా వాళ్ళు చాలామంది ఉన్నారు. గునుపాటి వెంకటకృష్ణారెడ్డి జీవికి సంస్థ వాళ్ళు ఇవాళ కస్తూర్బా విద్యాలయాన్ని తీసుకుని, కస్తూర్బా విద్యాలయాన్ని జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ ఆ మేనేజ్మెంట్లో వాళ్ళు కూడా ఇవాళ కార్పొరేట్ రంగంలో నుంచి బయటకు వచ్చి విద్యా వ్యవస్థను వ్యాపకం చేయడానికి, మనకి స్వతంత్రం వచ్చినప్పుడు స్వాతంత్ర పోరాటంలో పోరాడిన వాళ్ళకి ఇచ్చినటువంటి స్కూళ్ళు, కాలేజీలు అవి కస్తూర్బా దేవి విద్యాలయం. ఆ యొక్క భూముల్ని అన్యాక్రాంతం కాకుండా ఇవాళ జీవికే సంస్థ ముందుకొచ్చి ఇవాళ కస్తూర్బా విద్యాలయాల్ని అక్కడ మేనేజ్మెంట్ తీసుకున్నారు. ఇలా చాలామంది ఉన్నారు. మనం ప్రయత్నం చేస్తే వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఇవాళ ఒక స్ఫూర్తి కావాలి.
బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహిద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు జరుగును. జూలై 6వ తేదీ ఆదివారం సందల్మాలి, 7వ తేదీ సోమవారం గంధ మహోత్సవం, 8వ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, 9వ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, 10వ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ board, Vijayawada.
Hi Nellore, please subscribe to N3 TV.